ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం తుంబుర తీర్థం దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ లోపల మనం రాళ్ళ లోపల వెళ్ళాలి. చాలా అద్భుతంగా ఉంటుంది. Hello friends, welcome to my channel. నేను మీ వాసు. ఫ్రెండ్స్, ఈరోజు మనం తిరుమల క్షేత్రం ప్రసిద్ధి చెందిన తీర్థం తుంబుర తీర్థం ట్రెక్కింగ్ వెళ్తున్నాం. ఫ్రెండ్స్, కంప్లీట్ విశేషాలు చూడండి, కామెంట్ షేర్ చేయండి. చాలా ఫ్రెండ్స్,
పాప వినాశనం దగ్గరకు వచ్చాం మనం ఫ్రెండ్స్. Hello friends, hi.
ఈరోజు
ఈరోజు
మనం అనగా తుంబురు తీర్థానికి పోతున్నాము.
ఇప్పుడు మనం పాప వినాశనం కాడ ఉన్నాము. భక్తులు ఫుల్ రద్దీగా ఉన్నారు ఫ్రెండ్స్.
రద్దీగా ఎవడొచ్చో దిగబడొచ్చు.
ఇంకా సగం దూరం కావాలంట. ఇప్పుడే చెప్తే ఎట్టున్నారు పెద్ద ఆయన. ఇప్పుడే స్టార్ట్ అయిందంట పండుగ. గోవిందా గోవిందా గోవిందా.
ఇప్పుడు మనం పాప వినాశనం బ్రిడ్జ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ పోలీసు బందోబస్తు చాలా ఫుల్గా ఉంది. అరవై సంవత్సరాలు పైబడిన వారిని అలాగే చిన్నపిల్లల్ని అలౌ చేయట్లేదు. ఎందుకంటే ట్రెక్కింగ్ చాలా కష్టంగా ఉంటుంది, ఎండ తీవ్రత కూడా ఎక్కువ ఉంది. అందువల్ల
పాప వినాశనం బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాం మనం. జెంట్స్ సపరేటా? ఓకే. చిన్నపిల్లలకి not allowed, పది సంవత్సరాల లోపు ఉండే పిల్లలకి, అరవై సంవత్సరాల పైన పెద్దవాళ్ళకి not allowed. Every year పంగిన పౌర్ణమికి మనం తుంబురు తీర్థం పాప వినాశనం అలౌడ్ చేస్తారనమాట. పాప వినాశనం బ్రిడ్జ్ శేషాచలం అడులు తుంబురు తీర్థానికి వెళ్తున్నాం మనం. భక్తులంతా ఫుల్ రద్దీ ఉన్నారు. పోసుకోండి కావాలండి నీళ్ళు బాటలు. సో ఈ బ్రిడ్జ్ స్టార్ట్ అయిపోతేనే మన అడవి స్టార్ట్ అవుతుంది. నీళ్ళు ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయి. Good good. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ప్రసాదం తీసుకొని మన యాత్ర అయితే స్టార్ట్ చేద్దాం. భక్తులు చాలామంది కొలువుదీరున్నారు ప్రసాదం కోసం. చూస్తున్నారు కదా, పాప వినాశనం బ్రిడ్జ్ ఇది. ఎగ్జాక్ట్గా వాటర్ చాలా ఎక్కువ ఉన్నాయి. వాటర్ ఎక్కువైతే ఇటువైపు వదిలేస్తారనమాట. శేషాచలం అడవులు చాలా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి అన్ని వనమూలికలు దొరుకుతాయి. ఒక అద్భుతం ఈ ఏడు కొండలు అనేది ఫ్రెండ్స్. సంవత్సరంలో ఒకసారి మాత్రమే తుంబురు తీర్థయాత్రకు వదులుతారు. మూడు రోజులు పాల్గొని పౌర్ణమి రోజున మార్చి నెలలో వస్తుంది. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ ట్రెక్కింగ్ అనేది చేయండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది.
పాప వినాశనం నుంచి తుంబురు తీర్థం స్టార్ట్ అయ్యాం మనం. ప్రసాదం ఇచ్చారు ఇక్కడ భక్తుల కోసం సౌకర్యార్థం. వాటర్ పంపిణీ చేస్తున్నారు, అలాగే టీ కూడా ఇచ్చారు. సో స్లోప్ స్టార్ట్ అయింది.
అబ్బాయి అబ్బాయి ఈ సెల్ఫ్ ఎలా ఎత్తు కదా నాకు
ఫ్రెండ్స్, ప్రశాంతంగా దేవస్థానం వారు పంచిన పులిహోర ప్యాకెట్లు, పొంగలి, వాటర్ బాటిల్ తిన్నాము.
పొంగలి,
ఇప్పుడే తుంబుర తీర్థం యాత్ర స్టార్ట్ చేసాము. ఒక స్టెప్ అయిన తర్వాత మన ఫ్లాట్ ఏరియా అనమాట. అందరూ ప్రశాంతంగా వెళ్తున్నారు. సో చూద్దాం ఎంత టైం పడుతుంది మన యాత్ర కంప్లీట్ అవ్వడం కోసం. చలో. సో ఫస్ట్ స్టెప్ వచ్చాం. ఇక్కడ వాటర్ అవైలబుల్ ఉంటుంది, ఖచ్చితంగా వాటర్ బాటిల్స్ తెచ్చుకోండి, వాటర్ పట్టుకోండి. దాని తర్వాత కొద్దిగా వాటర్ దొరకపోవచ్చు, ఎందుకంటే దాదాపు మనం తొమ్మిది పది కిలోమీటర్ అడవిలో నడాలి కాబట్టి వాటర్ ఎండాకాలం కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది. ఖచ్చితంగా వాటర్ బాటిల్స్ అయితే పెట్టుకోండి. గాజు బాటిల్ అయితే తేవద్దండి, ఓన్లీ ప్లాస్టిక్ బాటిల్స్ అలౌట్ చేస్తారు ఇక్కడ. ఓం నమో వెంకటేశాయ నమః. సో క్రౌడ్ చూడండి, ఈ సంవత్సరం చాలా క్రౌడ్ ఎక్కువ ఉందన్నారు తిరుమల తిరుపతి దేవస్థానం అడిగితే, compare to last year. So భక్తులు వస్తూనే ఉన్నారనమాట. ఎండ తీవ్రత పెరిగే దాహం వేస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాటర్ అయితే పట్టుకోండి మర్చిపోకుండా.
అది చూ- అది చూసి వాటర్ వాటర్
అడవి వాటర్ ఇదా?
వాటర్ పట్టుకునేది.
నా ఇది అడవి వాటర్ అన్నా లేకపోతే? సో ఇది అడవి నుంచి సహజసిద్ధమైన వాటర్, ఊట నీళ్ళు అంటాయి. సో చాలా శ్రేష్టమైన నీళ్ళు, అడవిలో సహజసిద్ధ అనుమూలత కలిగిన నీళ్ళు అనమాట ఇవి.
నిజంగా.
గోవిందా.
దాదాపు మనం ఒక కిలోమీటర్ దాటి వచ్చాం ఇప్పుడైతే. నడిచినంతసేపు ప్రతి ఒక్క భక్తుడు గోవిందా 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 అంటూ గోవిందనామాలు చేస్తూ ముందుకు సాగుతుంటారు. ఈ తుంబురు తీర్థయాత్ర ఉన్న మూడు రోజులు శేషాచలం అడవుల్లో గోవిందనామాలతో మారుమోగుతూ ఉంటాయి. స్వచ్ఛమైన గాలి, మరోపక్క గోవింద నామస్మరణ, అద్భుతం ఫ్రెండ్స్. చలో
వాటర్ అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, దేవస్థానం వాళ్ళు అక్కడక్కడ వాటర్ ప్రొవైడ్ చేశారు.
ఫ్రెండ్స్, తుంబురు తీర్థం ట్రెక్కింగ్లో మాత్రం ఖచ్చితంగా నీళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. ఎండ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల ఖచ్చితంగా మనకు నీళ్ళు అవసరం అవుతాయి. ఖచ్చితంగా వాటర్ బాటిల్స్ తెచ్చుకోండి, నీళ్ళు పట్టుకోండి ఫ్రెండ్స్. చలో.
సో ఫుల్ డౌన్, ఇటు ఇటు హైట్ అనమాట. శేషాచలం అడవులు, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి అడవులు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ అన్ని వనమూలికలు అన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఫుల్ ఆక్సిజన్ ఉంటుంది. మనం ఈ ఒక్క రోజైనా సంవత్సరంలో పంగిని పౌర్ణమి జరిగేటప్పుడు మార్చి నెలలో మూడు రోజులు అలవాటు చేస్తారు. పాప వినాశం నుంచి తుంబురు తీర్థం వరకు మనం రావచ్చు, ఇక్కడ దర్శించుకోవచ్చు తుంబురు తీర్థంలో. సో ఖచ్చితంగా రండి. వచ్చేటప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు రాకండి, మిగతా వయసు ఉన్న వాళ్ళు రండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే అక్కడ అలో చేయడు అనమాట. సో గమనించగలరు భక్తులు. చాలా అద్భుతంగా ఉంటుంది ట్రెక్కింగ్ అనేది. ముందైతే భక్తులు తక్కువ ఉండేవారు, కానీ ఇప్పుడు చాలామంది భక్తులు వస్తున్నారు కాబట్టి ఇబ్బంది ఏం లేదనమాట, భయపడాల్సిన అవసరం లేదు. చూడండి అడుగులు ఎలా ఉన్నాయో, ఉన్నాయి.
చూడండి, పెద్దమ్మ కూడా సూపర్గా నడిచి వస్తుంది కట్టి పట్టుకొని. గ్రేట్ కదా ఈ వయసులో. మేమైతే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి మాకు. ఈ బామ్మ కాళ్ళు. భక్తుల సౌకర్యార్థం పాప వినాశం నుంచి ఒక రెండు కిలోమీటర్ల తర్వాత డిస్టెన్స్లో వైద్య శిబిరం కూడా తిరుపతి తిరుపతి దేవస్థానం వారు నిర్మించారు. హెల్త్ క్యాంప్, ఉచిత వైద్య శిబిరం. ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాళ్ళ కోసం ఇక్కడ వాళ్ళు ఫ్రీగా ట్యాబ్లెట్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తారు. ఫుల్ పోలీస్ బందోబస్తు కూడా ఉంది. చాలా సంతోషం. టీటీడీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. గ్రేట్. ఉచిత వైద్య శిబిరం. ఎవరికైనా హెల్త్ ఎమర్జెన్సీ అయినప్పుడు తీసుకెళ్తారనమాట. పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. గ్రేట్ కదా. అక్కడక్కడ వాటర్ ఫెసిలిటీ ఉంది, సెక్యూరిటీ ఉన్నారు. సో ఏ ఇబ్బంది లేకుండా భక్తులు హ్యాపీగా దైవ దర్శనం చేసుకోవచ్చు తుంబురు తీర్థానికి వెళ్ళి. చలో అందరూ హాయ్ చెప్పండి ఇప్పుడు.
Hi friends.
Hi friends.
Hi.
Seshachalam అడవులు.
ఇక్కడ వచ్చి మనకి మీరు చెప్పు, మనకి సెక్యూరిటీ పోయే వాళ్ళకి ఉండాలా.
ఏ ఎక్కడ చూసినా అందుబాటులో ఉన్నారు భక్తుల సౌకర్యార్థం. అన్నలకి జేజేలు, సెక్యూరిటీ అన్న వాళ్ళకి, హెల్పర్స్కి. సో భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ ఫెసిలిటీ, అలాగే హెల్త్ హెల్త్ చెకప్ కూడా ఉంది అక్కడ.
అడవి శాఖ వారు, అడవి శాఖ వారుగా ఉన్నారు.
ఇంతకుముందు ఈ ఫెసిలిటీస్ లేకుండా ఇప్పుడు అందరూ టీటీడీ వాళ్ళు బాగా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారనమాట. Thanks.
ఇక్కడ రాళ్ళు చూపే, ఈ రాళ్ళు
ఇవన్నీ ఎందుకంటే వచ్చే సంవత్సరం మాకు భగవంతుడు ఎక్కువ ఇచ్చి మారి మిద్దెలు కట్టాలని అందరూ నాలుగైదు రాళ్ళు కట్టారు. అంటే నాలుగు అంతస్తులు కట్టాలి, ఐదు అంతస్తులు కట్టాలి అనేసి మన కోరిక.
మన కోరిక నెరవేరాలని
నేను కూడా ఒక ఒక ఐదు అంతస్తులు కట్టేట్టుగా దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను అనమాట. ఐదు కాకపోతే పది కూడా కడదాం. సో
ఒక్కొక్క కిలోమీటర్కి వాటర్ పాయింట్ పెట్టినారు.
ఇక్కడ కూడా వాటర్ పాయింట్ అయితే ప్రొవైడ్ చేశారు టీటీడీ వాళ్ళు. గ్రేట్. సో ప్రతి ఒక్క కిలోమీటర్కి వాటర్ పాయింట్స్ అయితే ఉన్నాయి భక్తుల సౌకర్యార్థం. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా నెమ్మదిగా నడిచిరండి, దైవ దర్శనం చేసుకోండి. సో కొండలు చూడండి, సూపర్గా ఉన్నాయి. శేషాచలం అడవులు కనపడదు లోయ.
పెద్ద లోయ అనేది వస్తుంది. చాలా జాగ్రత్తగా పోవాలి దావన. లోయలో పెద్ద పెద్ద ఏనుగులు ఉంటాయి.
ఇప్పుడు మనం దాదాపు ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ వచ్చేసాం తుంబురు తీర్థానికి. ఇంకా నాలుగు కిలోమీటర్ నడాలన్నమాట. ఎండ ఫుల్ కాస్తుంది. దాదాపు వ్యూ పాయింట్ అయితే ఉంది కానీ బ్యారికేడ్స్ లేవు ఇక్కడ. చాలా జాగ్రత్తగా చూడండి. అద్భుతంగా ఉంది అటువైపు శేషాచలం కొండలు అయితే, మధ్యలో లోయ, బ్యారికేడ్స్ లేవు కాబట్టి చాలా జాగ్రత్తగా చూసి వెళ్ళండి.
ఫ్రెండ్స్, మనం దాదాపు ఒక ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ మనం వచ్చామన్నమాట. చాలా హైట్ నుంచి ఫుల్ డౌన్ వరకు వచ్చేసాం. ఇక్కడ కంప్లీట్ డౌన్ ఏరియా ఇది. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. పెద్ద పెద్ద చెట్ల మధ్యలో మనం ఉన్నాము. ఇక్కడ వాటర్ కూడా అవైలబుల్ ఉంది. ప్రవాహం వచ్చే ఏరియా అనమాట ఇది. ఈ ఏరియా ఏంటంటే ఫ్రెండ్స్, మనం పాపనాశనం బ్రిడ్జిలో నీళ్ళు ఎక్కువైనప్పుడు వదులుతారు కదా, ఆ వదిలినప్పుడు వచ్చే ఫ్లోటింగ్ వచ్చే పెద్ద ప్రవాహం ఏరియా అనమాట కాలువ ఇది.
చాలా చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్ అయితే ఇక్కడ. చాలామంది కొంచెంసేపు స్నానం చేసి మళ్ళీ యాత్ర స్టార్ట్ చేస్తారు. ఇది ఇక్కడతో తుంబుర తీర్థం యాత్ర కంప్లీట్ అయినట్టు కాదు, ఇంకా ముందుకు వెళ్ళాలి మనం. ఓం నమో వెంకటేశాయ నమః. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంతమంది భక్తులు ఉన్నారు ఇక్కడ. కొన్ని వందల మంది భక్తులు తీర్థయాత్రకు వచ్చారు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద చెట్లు, ఈ కనపరిచే పెద్ద చెట్లు రామలక్ష్మణ చెట్లు అంటారు ఫ్రెండ్స్. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ చెట్లు ఇలానే ఉన్నాయి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చలో
ఇంకో కిలోమీటర్ సార్.
అవునా, వన్ కిలోమీటర్ ఉందా? సౌండ్ అయితే దారుణంగా కనపడుతుంది తుంబుర తీర్థం సౌండ్, కానీ ఒక కిలోమీటర్ రాసినారు ఇలా. ఆల్మోస్ట్ దగ్గరకు రీచ్ అయిపోయినా అనుకుంటే ఒక కిలోమీటర్ రాసినారు సౌండ్. ఒక కిలోమీటర్ పెద్ద డిస్టెన్స్ ఏం కదలే, ఇంత దూరం వచ్చినాం
నానిపోయిన వేళ.
అంతే అంతే.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే
తుంబుర తీర్థం
దగ్గర తిరగలే చేరుకోలే.
క్రౌడ్ ఏముంది.
ఫ్రెండ్స్, మనం తుంబుర తీర్థం దగ్గరకు వచ్చేసాం. కానీ ఇంకా ఒకటిన్నర కిలోమీటర్ మనం లోపల వెళ్ళాలి. మొత్తం రాయి లోపలే, రాయి చీలు ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సెకండ్ పార్ట్ కూడా చూడండి, వీడియో బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్.